ఒక భక్తుడు శివుణ్ణి సెల్ఫీ అడిగాడంటే నమ్ముతారా? ఒకరోజు ఒక యువకుడు శివాలయానికి వచ్చాడు. జీన్స్, టీ షర్టు, చెవిలో హెయిర్ ఫోన్స్, చేతిలో మొబైల్. తనకు అసలైన భక్తి లేదు కానీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాలి కదా అన్న ఉద్దేశంతో శివాలయానికి వచ్చాడు. అతను ShivaLinga దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, ఓ శివ, మీరు నిజంగా ఉన్నారంటే ఒక సెల్ఫీ ఇవ్వండి అన్నాడు. ఆలయం అంతా నిశ్శబ్దంగా ఉంది. శివుడు ఏం మాట్లాడలేదు, కేవలం మౌనంగా ఉన్నాడు. ఆ యువకుడు మొబైల్ తీయగా ఒక అద్భుతం జరిగింది. కెమెరా తెరిచినప్పుడు మొబైల్ స్క్రీన్లో ShivaLinga ఆకారపు నీడ కనిపించింది. మరింత ఆశ్చర్యం ఏమిటంటే ఆ వీడియోలో ఆ నీడ వెలుగుతో మెరిసిపోతూ ఉంది. అది సామాన్యంగా కనిపించే నీడ కాదు, అది భగవాన్ దర్శనం. ఆ యువకుడు ఆశ్చర్యంతో మొబైల్ స్క్రీన్ చూస్తూ ఉన్నాడు. ఆ ఆనందంతో ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది సెల్ఫీ కాదురా బాబు, హ్యాష్ ట్యాగ్ ShivaSelfie అంటూ పోస్ట్ చేశాడు. అప్పుడు శివుడు పార్వతీదేవితో నవ్వుతూ ఇలా అన్నాడు, కాలం మారింది కానీ భక్తి మాత్రం సెట్టింగ్ మార్చుకోలేదు అని. ఇందులో ఉన్న మర్మం ఏమిటంటే భక్తి ఎలాంటి రూపంలో వచ్చినా భగవంతుడు దాన్ని అంగీకరిస్తాడు. భక్తుడు హృదయ శుద్ధే ముఖ్యం. మీకు కూడా దేవునితో సెల్ఫీ తీసుకునే అవకాశం వస్తే ఏం అడుగుతారు? కామెంట్ చేయండి.